రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో రంపచోడవరం నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఘన విజయం సాధించి జగనన్నకి తొలి గెలుపుగా అందించడం జరుగుతుందని రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మి అన్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్సీ అనంత ఉదయభాస్కర్ ఆధ్వర్యంలో సుమారు 15,000 మంది అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వచ్చేవారి ర్యాలీతో, డీజే సౌండ్లతో, గిరిజన వృక్షాలతో భారీ ఊరేగింపుగా ఎమ్మెల్యే అభ్యర్థి నాగులపల్లి ధనలక్ష్మి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, కొందరు రాజకీయ నాయకులు తమపై, తమ పార్టీపై పలు రకాల దుష్ప్రచారాలు చేయడం శోచనీయమని, రంపచోడవరం నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడవడం లేదని చెప్పడం హాస్యాస్పదమని ఆమె అన్నారు.
గరీబోళ్ళ తోడుగా ఉంటారు, మేమున్నామని అండైతారు. పల్లె పల్లె ఊరూరు గడపలు తిరిగి వచ్చారు. పద పద పదమని కదమే తొక్కి ఫ్యాను గుర్తుకే ఓటేస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ, అనంతబాబు గురించి కానీ వాళ్ళందరికీ తెలుసు. వీళ్ళెవరు కూడా హద్దు మీరి, ఎందుకంటే ప్రజాకోర్టులో వాళ్ళు ఢీకోలేక, ప్రజాకోర్టులో వాళ్ళు నెగ్గలేక ఏదో రకంగా మాట్లాడితే మనం గెయిన్ అవుతామని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అవివేకులని అంటా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆరోపణలే నాకు ఆశీర్వాదాలు అవుతూ ఉన్నాయి. ప్రజల్లో మరింత కసి పెరుగుతూ ఉంది. వాళ్ళు మాట్లాడుతున్న అసత్యాలకి, వాళ్ళు మాట్లాడుతున్న తప్పుడు ప్రచారానికి, కొన్ని తెలుగు మీడియా పత్రికలు చేసే ఆరోపణలకి ప్రజల్లో మరింత ఉప్పెత్తు మిగులుతూ ఉంది. ఈవేళ వచ్చిన నామినేషన్ కోసం జనమే ఒక సాక్షి జనానికి. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత ఆదరణ ఉంది. ఈవేళ మన ఎంపీ అభ్యర్థి తనుజారాణి గారు, ఆమె డాక్టర్ గారు, డాక్టర్గా వృత్తి చేస్తూ ఉన్నారు. వృత్తి చేస్తుంటే దానికి ఆ చేస్తున్న వృత్తికి వదిలి ఈవేళ జగన్ గారి పిలుపు మేరకు ఆమె ఇక్కడికి వచ్చారు. ఈవేళ గతంలో కొంతమందికే ఆమె వైద్యురాలుగా సేవలు అంది. నామినేషన్కి జనం అశేషంగా తరలివచ్చారు. రంపచోడవరం ఈ రంపచోడవరం చరిత్రలో ఎంతోమంది నామినేషన్ ఎదుర్కొన్నారు, ఎన్నో ఏళ్ల తరబడి చాలామంది ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ ఈవేళ నామినేషన్కి ధనలక్ష్మి గారి నామినేషన్కి వచ్చిన జనం ఈ రంపచోడవరం చరిత్రలోనే ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యేకి కూడా ఇంత జనం రాలే. ఈవేళ ఎందుకు వచ్చారంటే ధనలక్ష్మి గారిని స్వయంగా వాళ్ళందరూ కూడా ధనలక్ష్మి గారు అడుగులు అడిగేసి ధనలక్ష్మి గారిని ఆశీర్వదించి నామినేషన్కి మేము సైతమని వాళ్ళందరూ కూడా కథం తొక్కారు. వేలాది మంది జన సముద్రంలాగా రంపచోడవరం అంతా మారింది. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ గడిచిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మా నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 11 మండలాల రంపచోడవరం నియోజకవర్గంలో ప్రజలకి కేవలం డీబీటీ ద్వారా సుమారుగా 1500 కోట్ల రూపాయలు యొక్క రంపచోడవరం నియోజకవర్గం ప్రజలకి నేరుగా వారి అకౌంట్లు జమ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర చరిత్రలో ఇన్ని కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన ప్రభుత్వాలు ఏమీ లేవు గడిచిన కాలంలో. ఇవి కాకుండా అభివృద్ధి కూడా ఏళ్ల తరబడి 30-40 సంవత్సరాలు బట్టి లేని రోడ్లకి రోడ్లు వేయించాం, త్రాగునీటి సమస్య పరిష్కారాలు చేశాం, వీధి రోడ్లు వేయించాం. అలాగే రంపచోడవరంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాం. కొండపోడు భూములు చేసుకుని ప్రతి గిరిజనుడికి కూడా ఈ భూమి మీద అడవి మీద హక్కు కావాలని ఆదివాసీలు ఏళ్ల తరబడి పోరాటాలు చేశారు.
రంపచోడవరం మా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో వాళ్ళందరితో కలిసి వచ్చి భారీ ఎత్తున ఇది జనమ జన సముద్రం అన్న విధంగా మా నాయకులంతా కూడా తరలి వచ్చి వారి సమక్షంలో ఈరోజు నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రంపచోడవరం అనేది కంచుకోట లాంటిది. ఇక్కడ మొత్తం వైఎస్ఆర్ పార్టీ గతంలో ఏదైతే 2019 ఎన్నికలప్పుడు జగనన్న మా ప్రాంతాన్ని గత 46 ఏళ్ళుగా లేనటువంటి అభివృద్ధి, మా గిరిజనుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఏదైతే ఇక్కడ గిరిజన ప్రజలు విశ్వసించి ఉన్నారో జగనన్న వారి అంచనాలను అందుకున్న విధంగా కేవలం మా గిరిజన ప్రజలే కాకుండా రాష్ట్రం మొత్తం ఏ విధంగా జగనన్న పరిపాలన చేశారో 5 సంవత్సరాలు చూసిన తర్వాత మళ్ళీ ఈ రోజు జగనన్న ప్రభుత్వమే కావాలని జనం ఎంత జన సముద్రం ఎలా తరలి వస్తుందో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రోజు వారందరి సమక్షంలో మరొకసారి నేను ఇక్కడ నామినేషన్ వేశాను. మా ప్రజలందరూ కూడా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి భారీ భారీ మెజార్టీ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఏదైనా సరే మన ప్రభుత్వం ఏం చేసింది అనేది మనం తెలుసుకోవాలంటే అది మనం చెప్పుకునే అవసరం లేదు, ప్రజలు తెలుస్తారు. ఈరోజు 5 సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎలా ఉందో రేపు ప్రజా కోర్టులో తేలుతుంది. ఈరోజు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేలుగా చేసి ముఖ్యమంత్రులుగా చేసి ఆ పార్టీకి సంబంధించిన పదవులు చేసి కనీసం గిరిజన ప్రాంతాలు మారుమూల ప్రాంతాలకు మంచినీరు లేకుండా, గిరిజనులకి కొండపోడు పట్టాలు ఇవ్వకుండా, గిరిజనులకు ఎటువంటి అభివృద్ధి సంక్షేమాలు లేకుండా ఉండి వాళ్ళు ఈ రోజు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలోకి ఆదరాభిమానాలు కొనుగొని ప్రజా కోర్టులో తేల్చుకునే విధంగా ప్రజల్లో కష్టపడాలి తప్ప ఎవరిని నిందించేసి ఒక మనిషిని 100 సార్లు ఏదో అంటే జరిగిపోద్దని అనుకోవడం చాలా మూర్ఖత్వం అండి. ఈరోజు రాజకీయం అంటే చాలా ఎలా ఎలా ప్రవర్తిస్తున్నారంటే, ఒక మనిషి మాట్లాడేస్తే రాజకీయం అయిపోతుంది అనుకుంటున్నారు. కాదు, మన రాజకీయం ఏంటనేది, మన భవిష్యత్తు ఏంటనేది నిర్ణయించాల్సింది ప్రజలు, ప్రజా కోర్టులో తేల్చుకోవాలి వాళ్ళు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పార్టీ వేసినటువంటి నామినేషన్ కార్యక్రమం చూసారు. వాళ్ళే చెప్తా ఉన్నారు, ఇది నామినేషనా లేకపోతే వైఎస్ఆర్ పార్టీ విజయోత్సవ సభ అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ రకంగా వాళ్ళు ఏమైనా ఉంటే చేసుకోవాలి, అంతే తప్ప కానీ మరొకరిని ఆడిపోసుకునే పరిస్థితులు అయితే ఉండకూడదు. ఈరోజు నేను కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నాము, మా వాళ్ళైతే మెజార్టీ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో మొట్టమొదటిసారి జగనన్నకి రంపచోడవరం నుంచి తొలి విజయాన్ని ఇవ్వబోతా ఉన్నాం.